Icon star Allu Arjun star director Sukumar కాంబోలో వచ్చిన పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టిన సంగతి తెలిసిందే. ఈ మూవీతోనే బన్నీ పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. తాజాగా పుష్ప టూ the rule జపాన్లోనూ రిలీజ్ కానుంది. ఈ మధ్య కాలంలో కొంతమంది హీరోలు తమ సినిమాలను ప్రాంతీయంగా అటు పాన్ ఇండియా భాషల్లో విడుదల చేయడమే కాకుండా ఇతర దేశాలలో కూడా విడుదల చేస్తూ పాన్ వరల్డ్ క్రేజ్ని దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మొన్న మధ్య ఎన్టీఆర్ తన దేవరా చిత్రాన్ని జపాన్లో విడుదల చేసి ప్రేక్షకాదరణ పొందిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన బాటలోనే మరో హీరో కూడా చేరిపోయారు. ఆయన ఎవరో కాదు, మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇదివరకే సుకుమార్ దర్శకత్వంలో పుష్ప టూ సినిమా చేసి మంచి విజయాన్ని అందుకోవడమే కాకుండా పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి రికార్డ్ని క్రియేట్ చేశారు. ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన రెండవ చిత్రంగా నిలిచింది. ఇకపోతే ఈ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో ఇప్పుడు జపాన్లో కూడా విడుదల చేయబోతున్నారు. ఈ మేరకు జపాన్లో ల్యాండ్ అయిన అల్లు అర్జున్కి అక్కడ జపాన్ అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో విషయం తెలియని వారు కొంతమంది బన్నీ ఎందుకు జపాన్ వెళ్ళాడని అభిమానులు ఆరా తీస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Pushpa two ఈ నెల పదహారున జపాన్లో రిలీజ్ కానుంది. అక్కడ పుష్ప క్రూయిన్ పేరుతో మూవీ రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన జపనీస్ ట్రైలర్ ఆకట్టుకుంటోంది. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్ సంస్థ గీక్ పిక్చర్స్, షోచికు స్టూడియోస్లో కలిసి జపనీస్లో రిలీజ్ చేస్తోంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా అల్లు అర్జున్ తన ఫ్యామిలీతో కలిసి జపాన్ వెళ్లారు. టోక్యో ఎయిర్పోర్ట్లో జపనీస్ అభిమానుల నుంచి ఆయనకు ఘన స్వాగతం లభించింది. పుష్ప టూ పోస్టర్తో సందడి చేశారు. అక్కడ మాల్స్లో పుష్ప టూ తగ్గేదేలే పోస్టర్స్ ట్రెండ్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. ఈ మూవీలో జపాన్ టచ్ ఉండడంతో భారీ కలెక్షన్స్ రాబట్టొచ్చని భావిస్తున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ ప్రధానాంశంగా తెరకెక్కిన పుష్ప ఫ్రాంచైజీలో వచ్చిన రెండు మూవీస్ కూడా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించాయి. గతేడాది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప టూ వరల్డ్ వైడ్గా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఈ మూవీలో బన్నీ సరసన రష్మిక మందన హీరోయిన్గా నటించారు. పుష్పరాజ్గా బన్నీ, శ్రీవల్లిగా రష్మిక తన నటనతో అద్దరగొట్టారు.
Young beauty Sreeleela special song చేశారు. వీరితో పాటే రావు రమేష్, జగదీష్ బండారి, సునీల్, అనసూయ భరద్వాజ్, తారక్ పొన్నప్ప, జగపతి బాబు తదితరులు కీలక పాత్ర పోషించారు. ఈ మూవీని సుకుమార్ రైటింగ్స్ తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించారు. ఇక పుష్ప the rampage కూడా పుష్ప టూకు సీక్వెల్ గా రాబోతోంది. అయితే ఇది వచ్చేటప్పటికి చాలా టైం పట్టేలా ఉంది. ఇకపోతే ఈ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో జపాన్లో కూడా విడుదల చేయబోతున్నారు. ఈ మేరకు జపాన్లో ల్యాండ్ అయిన అల్లు అర్జున్కి అక్కడి జపాన్ అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఈ విషయం తెలియని బన్నీ అభిమానులు కొంతమంది జపాన్ ఎందుకు వెళ్లారు అని ఆరాధిస్తున్నారు. విషయంలోకి వెళ్తే బాక్సాఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేసిన పుష్ప టూ the rule ఈ చిత్రం జపాన్లో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. జనవరి పదహారో తేదీన పుష్ప జపాన్లో విడుదల కానుంది. అయితే ఈ సందర్భంగా అల్లు అర్జున్ తన సినిమా ప్రమోషన్స్లో భాగంగా తన భార్య కుటుంబంతో కలిసి టోక్యో చేరుకున్నారు. జపాన్ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మొత్తానికైతే ప్రమోషన్స్లో భాగంగా జపాన్ వెళ్లిన అల్లు అర్జున్ అక్కడి మీడియా అభిమానులతో ముచ్చటించనున్నారు. ఇండియాలో సంచలనం క్రియేట్ చేసిన ఈ సినిమా అటు జపాన్లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో wait and see. Allu Arjun చిత్రాల విషయానికి వస్తే ప్రస్తుతం ప్రముఖ కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ డైరెక్షన్లో ఒక మూవీ చేస్తున్నారు. అయితే ప్రముఖ కోలీవుడ్ బడా నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ బ్యానర్ పైన కళానిధి మారన్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దీపికా పదుకొనే హీరోయిన్గా నటిస్తుండగా మృణాల్ ఠాకూర్, రష్మిక మందన తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ఈ సినిమా తర్వాత ప్రముఖ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో గాడ్ ఆఫ్ వార్ కార్తికేయుడి కథ ఆధారంగా రాబోతున్న మైథలాజికల్ మూవీలో నటించనున్నట్లు సమాచారం.